INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. జాతిపిత మహాత్మా గాంధీ 77వ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని వాసవి క్లబ్ మహిళా మండల ఆధ్వర్యంలో జమ్మికుంట ఆర్యవైశ్య వర్తకుల నాయకుల సమక్షంలో గాంధీ చౌరస్తాలోని గాంధీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వనితా వాసవి క్లబ్ మహిళా మండలు మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ సేవలు మరువలేనివని, సమాజంలో రానున్న కాలంలో పిల్లలకు, యువతకు గాంధీజీ స్ఫూర్తిని కొనియాడుతూ నవనిర్మాణ సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలకు వనితా వాసవి క్లబ్ మహిళలు ఎల్లవేళలా ముందుంటామని తెలిపారు.
జై వాసవి. వాసవి వనితా క్లబ్ తరఫున 77వ వర్ధంతిగా గాంధీ మహాత్ముని వర్ధంతిగా పాలాభిషేకము, పూలు మాల వేసి స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో పాల్గొని వాసవి వనితా క్లబ్లో అన్ని రకాల ముందు సేవలకు ముందు పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వాసవి వనిత క్లబ్ జమ్మికుంట ఆధ్వర్యంలో గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని గాంధీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి గాంధీ వర్ధంతి రోజు, జయంతి రోజు కాకుండా మరి మేము మన సమాజంలో ఉన్న పిల్లలకు కూడా గాంధీ ఆశయాలని కొనసాగించాలని, ఆయన స్ఫూర్తిని మన సమాజంలో పౌరులందరం పాటించాలని, ముందు ముందు కూడా నవనిర్మాణ సమాజం కోసం ప్రతి ఒక్కరు పాటు పడాలని కోరుకుంటున్నాం. మా వాసవి వనిత క్లబ్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాం. Thank you.
ఉంటాయా?
बोलो भारत माता की। महात्मा गांधी अमर रहे। महात्मा गांधी अमर रहे। महात्मा गांधी अमर रहे।
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.